ఉయ్యాలో ఏ రెడ్డమాయ ఉయ్యాలో, ఏడపత్తి సెట్టుకి ఉయ్యాలో, ఏడే మొగ్గలు, ఏడు మొగ్గల పత్తి ఉయ్యాలో, తక్కేడు పత్తి ఉయ్యాలో, ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో, ఉయ్యాలో, ముత్యాల పత్తి ఉయ్యాలో, వైసమ్మ ఉడికింది ఉయ్యాలో, వైనాల పత్తి ఉయ్యాలో, బాలంత ఉడికింది ఉయ్యాలో, బంగారు పత్తి ఉయ్యాలో.
టీచర్లకు ప్రైజులు వస్తున్నాయి, చప్పట్లు కొట్టాలి. డెవలప్ చేయడానికి సంస్కార భారతి వైపు నుండి మేము ఒక చిన్న ప్రయత్నంగా ఈరోజు బతుకమ్మ సంబరాలు ఈ పాఠశాలలో పెట్టుకున్నాము. ఈ పాఠశాల యాజమాన్యానికి మా కృతజ్ఞతలు మరొకసారి. కానీ చక్కగా సా తెలుగు సాంప్రదాయం ప్రకారంగా ప్రతి టీచర్ కూడా పద్ధతిగా చీరలు కట్టుకుని, జడలు వేసుకుని, పూలు పెట్టుకుని అందంగా రెడీ అయ్యారు. అది చాలా సంతోషం. పువ్వులు ఎంత రంగులు రంగులుగా ఉన్నాయో టీచర్స్ కూడా అంత రంగుల్లో మెరిసిపోతున్నారు. చాలా చాలా thank you. మాకు ఈ అవకాశం ఇచ్చిన అంకురం స్కూల్ యాజమాన్యానికి కూడా చాలా సంతోషం. Thank you. రోజు ఈ కాంపిటీషన్ విజేతలని ఒక్క నిమిషం పేర్లు చెప్పేస్తాము. టీచర్ సునీత టీచర్ ప్రథమ బహుమతి అందుకుంటున్నారు. అభినందనలమ్మ, శుభాభినందనలు మీకు. టీచర్స్ ఎవరమ్మా? అరుణ, అఖిల. ధన్యవాదాలమ్మా మీకు, చాలా కష్టపడి చేసి.